విహారీ లక్ష్మి మెడలో తాళి కట్టడం గుడిలో చూసిన యమున ఇంటికి వచ్చిన తర్వాత నీ మెడలో ఈ తాళి కట్టింది ఎవరు అంటూ లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఇక ఎన్నిసార్లు అడిగినా సరే లక్ష్మి ఏవి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అమ్మ ఎందుకమ్మా తనని ఇబ్బంది పెడుతున్నావని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు మధ్యలోకి రావద్దు అని చెప్పి యమున విహారీని కూడా మాట్లాడనివ్వకుండా చేస్తుంది. తర్వాత లక్ష్మి నోటితోనే నిజం చెప్పించాలని చాలాసేపు ప్రయత్నిస్తూ ఉంటుంది. అమ్మ మీకేదైనా ఇబ్బంది కలిగితే నా వల్ల నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, అంతేకాని ఈ ఒక్క విషయం మాత్రం నన్ను అడగండి. నా మెడలో తాళి కట్టింది ఎవరో నాకు తెలీదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నిజంగా నీకు తెలీదా? ఇప్పటి వరకు నువ్వు అతన్ని కలవలేదా? ఒకవేళ నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటే నిజం చెప్పిన తర్వాత ఇక్కడ నుండి కదులు అని చెప్పి యమున కండిషన్ పెడుతుంది. ఇక దాంతో విహారీ, అమ్మ తన మెడలో తాళి కట్టింది మరెవరో కాదమ్మా నేనే అని చెప్పి యమునకి నిజం చెప్పేస్తూ ఉంటాడు. అగ్ని సాక్షిగా నేను మూడు ముళ్ళు వేసిన లక్ష్మి నా అర్ధాంగి అని చెప్పి విహారీ దేవుడి మీద ప్రమాణం వేసి నిజం చెప్తూ, ఆ దేవుడి మీద ప్రమాణం వేసి చెప్తున్నానమ్మా, వేద మంత్రాల సాక్షిగా నేను లక్ష్మి మెడలో తాళి కట్టాను, తను నా ధర్మపత్ని అని చెప్పి విహారీ లక్ష్మి గురించి ఇంట్లో వాళ్ళందరికీ కూడా నిజం చెప్పేస్తాడు. దాంతో సహస్ర, పద్మాక్షి, అంబిక వీళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. విహారీ నోటితోనే నిజం చెప్పించిన యమున కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.